Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఇంట్లో నుంచి దోమలు పోవటానికి రెండు రకాలైనటువంటి యూస్ఫుల్ టిప్స్ అనేవి షేర్ చేస్తున్నానండి. ఈ టిప్స్ అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ వర్షాకాలంలో మనందరి ఇళ్లలోనూ దోమలు అనేవి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. మనకి దోమలు కుట్టడం వల్ల మనకి రకరకాలైనటువంటి జ్వరాలు అవి వచ్చి మనం అనారోగ్యం పాలవుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ చిన్న చిన్న టిప్స్ ద్వారా మనం ఇంట్లోనే ఈజీగా ఇంట్లో దొరికే వాటితోనే మనం దోమలు సులువుగా పోగొట్టుకోవచ్చండి. ఇలా ఫస్ట్ చిట్కా ఏంటంటే, ఇలా వేప నూనె అనేది మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుందండి. లేదంటే మనకి ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా అవైలబిలిటీ ఉంటుందండి. ఈ నీమ్ ఆయిల్ తీసుకున్నానండి. ముందుగా ఒక ప్రమిదను తీసుకోవాలండి. ఇలా ప్రమిదను తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా నీమ్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బను పొట్టుతో సహా తీసుకోవాలండి. ఇలా ఏదైనా ఒక అల్లం అల్లం దంచేది ఉంటుంది కదండి, దాంట్లో ఈ వెల్లుల్లి రెబ్బను వేసుకుని ఇలా పొట్టుతో సహా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలండి. తర్వాత అందులోనే దీపపు ఒత్తిని కూడా వేసుకోవాలండి. ఇది ఇప్పుడు మనము వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్నట్లయితే ఈ వాసనకి మనకి దోమలు అనేవి పోతాయండి. ఇలా సాయంత్రం వేళల్లో కనుక మనం వెలిగించుకున్నామనుకోండి, మనకి రాత్రిపూట ఎక్కువగా దోమలు వస్తూ ఉంటాయి కదా. మనము మనము ఇలా కనుక వెలిగించుకున్నామనుకోండి, మనకి దోమలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. వెల్లుల్లిలో ఉండే ఘాటు వాసన ఇంకా వేప నూనెలో ఉండే ఘాటు వాసన వల్ల మనకి ఈజీగా దోమలు అనేవి పోతాయండి. తర్వాత మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. తర్వాత ఒక రకమైనటువంటి మంచి స్మెల్ అనేది కూడా ఇల్లంతా వ్యాపిస్తుందండి. మనకి ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేసుల్లో మనం ఇలా వెలిగించుకున్నటువంటి ఈ ప్రమిదను పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా దోమలు అనేవి పోతాయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ముందుగా ఒక గ్లాస్ని తీసుకోవాలండి. ఆ గ్లాస్ మీద కొబ్బరి తీసేసిన తర్వాత ఖాళీ కొబ్బరి చెంపు ఉంటుంది కదండి, ఆ చెప్పున ఒక దాన్ని తీసుకోవాలండి. అందులో ఒక బిర్యానీ ఆకును ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత అందులో కొద్దిగా కాఫీ పౌడర్ని వేసుకోవాలండి. తర్వాత ఇలా వెల్లుల్లి పొట్టును వేసుకోవాలండి. మనము వంట చేసేటప్పుడు వెల్లుల్లి పొట్టు వస్తూ ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లి పొట్టు అంతా కూడా పక్కన పెట్టుకున్నట్లయితే ఇలా ఉపయోగించుకోవచ్చండి. తర్వాత అందులోనే కొబ్బరి పీచు ఉంటుంది కదండి, కొబ్బరికాయకి ఆ పీచును కొద్దిగా వేసుకోవాలండి. పైన ఇలాగా ఒక కర్పూర బిళ్ళను పెట్టి ఇలా వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్నట్లయితే ముందుగా కొంచెం సేపు ఇలా మంటలాగా వస్తుంది. తర్వాత ఇది పూర్తిగా కర్పూరం అంతా వెలిగిపోయిన తర్వాత వస్తూ ఉంటుందండి.
పొగ.
ఈ పొగకి మనకి ఇంట్లో ఉండేటటువంటి దోమలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. తర్వాత ఇందులో ఉండేటటువంటి ఘాటు వాసనలకి ఇంట్లో ఉండే దోమలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. మనము ఇలాగా వెలుగుతున్నప్పుడు మనకి పొగ వస్తుంది కదండి, ఆ పొగను ఇలా ఇల్లంతా చూపించినట్లయితే మనకి మొత్తం అంతా కూడా ఇంట్లో ఎక్కడైనా సరే దోమలు ఏ మూలన ఉన్నా కూడా పూర్తిగా పోతాయండి. మనము ఎలాంటి కెమికల్స్ అనేవి వాడకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకుని వాడుకున్నామనుకోండి, మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్తో పాటుగా మనకి పూర్తిగా దోమలు కూడా పోతాయండి. ఇదిగోండి, ఇలా మనకి కర్పూరం ఉన్నంతసేపు ఇలా వెలిగిన తర్వాత మనకి ఇలా పొగలాగా వస్తుందండి. ఈ పొగను కూడా మనం ఇల్లంతా చూపించామనుకోండి, మనకి దోమలు ఎక్కడున్నా కూడా పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా మంచి స్మెల్ అనేది ఇల్లంతా కూడా వస్తూ ఉంటుంది. ఇది వెలుగుతున్నంతసేపు కూడా ఎక్కడ కూడా మనకు ఒక్క దోమ కూడా కనిపించదండి. తర్వాత మనము డోర్స్ అనేవి క్లోజ్ చేసుకుని ఉంచుకుంటే మనకి మళ్ళీ దోమలు కూడా రాకుండా ఉంటాయండి.
ఇందులో మీకు ఏ టిప్పు వీలైతే ఆ టిప్పును ఉపయోగించి మీరు ఇంట్లో ఉన్నటువంటి దోమలన్నీ కూడా ఈజీగా పోగొట్టుకోవచ్చండి. బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా మనం ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియోలోని టిప్స్ రెండు కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.